జోహార్ బిఆర్ అంబేద్కర్ గారికి, జోహార్ భారతరత్న బిఆర్ అంబేద్కర్, జోహార్ భారతరత్న బిఆర్ అంబేద్కర్. అందరికీ నమస్కారం. సమయం బాగా అయింది, అయినా మా పెద్దమ్మలు పెద్దయ్యలు వాళ్ళు మాత్రం అందరు కూర్చొని ఉన్నారు. మా తమ్ముళ్ళు చాలా బ్రహ్మాండంగా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసిండ్రు. విగ్రహం పెట్టుకోవడమే కాకుండా ఎందుకు పెడుతున్నాం, దాని ద్వారా ఏ స్ఫూర్తి పొందాలి అనేది పూర్తి అవగాహన ఉన్న చైతన్యవంతులైన చైతన్య సంఘం చాలా బ్రహ్మాండంగా చేసిన వారికి ముందుగా అభినందనలు. మా ఈ మధ్యకాలంలో పాటలు వింటుంటే ఏదో వాళ్ళు రాస్తున్నారు చేస్తున్నారు, కానీ మరలా అన్ని ఉద్యమాలని ఒకప్పుడు కారంచేడులో అన్యాయంగా దళితుల మీద దాడి చేస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఏ విధంగా రగిలిపోయి వాళ్ళ ఆలోచన నుంచి వచ్చిన పాటను మళ్ళా మా చెల్లె సంధ్య బ్రహ్మాండంగా ఈ ఊరు బిడ్డ పాడడం చాలా సంతోషం. తమ్ముడు సాయి పాటను కూడా సాయి పాడుతుంటే ఊరికే ఏదో పాడని కాదు, మొత్తం తనలో ఉన్నదాన్ని, తను భావించిన దాన్ని, తను బాధలు అనుభవించిన దాన్ని ఆ మనసు లోపల నుంచి వెళ్ళి పాడుతుంటాడు. మళ్ళీ మా తమ్ముడు కూడా ఇవాళ మంచిగా బ్రహ్మాండంగా పాట మళ్ళీ పాడిండు. అంటే పాట పాట రాసినా పాట పాడినా అది ఎవరు ఆ బాధలు అనుభవిస్తారో, ఇవాళ మాదిగ గురించి మాదిగ వాళ్ళు మాల మాదిగలుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పాటలు పాడుతున్నప్పుడు రాస్తున్నప్పుడు వాళ్ళ బాధలన్నింటినీ అందులో రంగరించి పోస్తే వాళ్ళ అమ్మ చెప్పింది, వాళ్ళ నాన్న చెప్పింది, వాళ్ళ ఊరు చెప్పింది, వాళ్ళ యొక్క జీవితం చెప్పింది అనే వస్తుంది. తెలంగాణ ఉద్యమంలో పాటలు వచ్చినా, సం ఏ సాహిత్యం వచ్చినా వాళ్ళు పడ్డ బాధ నుంచి వచ్చింది. అది ఏదో తీరాలలో, నదీ తీరాలలో కూర్చుంటేనేమో, లేకపోతే ఏసీ రూమ్లలో ఉంటేనేమో వచ్చిన పాటలు కాదు. ఇవాళ పాడిన పాటలు కానీ తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, లేకపోతే బాధల నుంచి వచ్చినాయి కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల లాభం పొందిన వాళ్ళు వచ్చినాయి కావచ్చు. అద్భుతమైన కళారూపాలు సంజీవ్ మొత్తం కూడా చాలా బ్రహ్మాండంగా మళ్ళా చేసిన వారికి అభినందనలు. మనలందరూ వేదిక మీద బ్రహ్మాండంగా మాట్లాడిండ్రు, వాళ్ళందరి యొక్క అనుభవ పాఠాలు చెప్పిండ్రు. అందులో ఏది ఒక్కటి కూడా అవి సత్యదూరమైనవో లేకపోతే ఇంకోటో కాదు. మా డాక్టర్ గారు కానీ, మా రాజన్న కానీ, పరశురామ్ కానీ, మా అంజన కానీ, సిద్ధన్న కానీ ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళ యొక్క బాధలు ఈ సమాజం ఆ బాధలు పడకూడదని చెప్పేసి ఆవేదన నుంచి చెప్పినే తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇవాళ ఈ నాగిరెడ్డిపల్లిలో ఒక చైతన్యపూరితమైన ఇంత మంచి మీటింగు ఆర్గనైజ్ చేసిన తమ్ముళ్ళకు మరొకసారి నేను నిజంగా అభినందన తెలియజేస్తూ, ఇలా అంబేద్కర్ గారి గురించి ఎవరు మాట్లాడినా మంచి మాటలు మాట్లాడాల్సిందే. అంబేద్కర్ గారి గురించి ఆ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఉంది కాబట్టే నేను ఎమ్మెల్యేగా కూడా ఎన్నికైనా, వీరు డాక్టర్ చదువుకున్నారు, వారు డాక్టర్ చదువుకున్నా, మా సర్పంచ్ అయినా, లేకపోతే మనందరం ఇంత ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడుతున్నామంటే కూడా ఆ రాజ్యాంగ రక్షణ మనకు ఉన్నది కాబట్టి చేయగలిగినాం. ఆ రాజ్యాంగమే లేకపోతే, ఆ రక్షణే లేకపోతే మళ్ళీ ఒక అనార్కీ ఉండేది, ఒక దుర్మార్గం ఉండేది. కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాలుగా ఈ ఈ యొక్క నూట నలభై కోట్ల భారత ప్రజలు ఇవాళ చదువుకోవడానికి, ఆ చదువుకోవడానికి కావాల్సిన రిజర్వేషను, చేయడానికి కావాల్సిన ఉద్యోగం, లేకపోతే ఈ విధంగా మాట్లాడటానికి ఒక ప్రజాస్వామ్యం ఇచ్చింది ఖచ్చితంగా ఆ మహనీయుడు అంబేద్కర్ గారు తప్ప మరొకరు కాదు. కాబట్టి వారి గురించి అందరూ ఏదో ఒక రోజున వారిని పూజించి వర్ధంతి రోజున, జయంతి రోజున వారిని గుర్తు చేసుకోవడం కాదు, అనునిత్యం ఒక మీరు దేవుణ్ణి నమ్మితే దేవుణ్ణి విగ్రహం పక్కన వారిది కూడా పెట్టుకోవాలి. దేవుణ్ణి నమ్మకపోతే అట్లీస్ట్ వారినన్నా దేవునిలాగా మనం పూజించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నేను ఖచ్చితంగా మనసా వాచ కర్మను నమ్మిందే ఆచరిస్తా, ఆచరించిందే మాట్లాడతా. బయట కూడా మాట్లాడి లోపల మాట్లాడే నా వల్ల కాదు, ఉన్నది ఉన్నట్టు కరెక్ట్గా మాట్లాడుతుంటాం. నేను నన్ను జనగామకు వచ్చినప్పుడు జనగామ మొత్తం కూడా చాలామంది ఆశీర్వదించిండ్రు. ఆశీర్వదించిన తర్వాత నేను ఏదైతే చేస్తానని చెప్పేసి కొన్ని కార్యక్రమాలు చెప్పినా, ఎందుకంటే వారి గురించి అన్నీ చాలా చెప్పిండ్రు. వారిని స్ఫూర్తిగా తీసుకుంటే వారు మనకు ఏదైతే అందించిండ్రో ఆ చదువుని ఖచ్చితంగా మనం చదవాల్సిందే. ఇక్కడ ఉండే అందరూ ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఇతర కులాలు కావచ్చు, మనకు చదువే ఆయుధం, మనకు చదివే జ్ఞానం, మనకు చదివే జీవితం. ఆ చదివిన తర్వాత దాన్ని ఉపయోగించుకొని ఏదైనా చేయొచ్చు. మన బ్రతుకు కావాల్సిన చదువును మాత్రం ఖచ్చితంగా చదవాలని చెప్పేసి ఆ చదువు చదువుకోవడానికి అవకాశం ఇచ్చిన ఆ మహనీయుని గుర్తు చేసుకుంటూ దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి నా మొదటి మాటగా చెప్తున్నా. రెండవది, నన్ను మీరు ఒక ఎమ్మెల్యేగా గెలిపించిందంటే మీ కష్ట సుఖాల్లో, మీ సుఖ దుఃఖాల్లో పాలు పంచుకుంటూ మీకు చేతనైంది చేయమని చెప్పేసి నన్ను ఎన్నుకున్నారు, నాకు తెలుసు. అందుకే రెండు ముఖ్యం, ఒకటి విద్య, రెండోది వైద్యం. ఆ విద్యలో నేను ప్రైవేట్ కాలేజీ కాబట్టి ఆ ప్రైవేట్ కాలేజీలో చదువుకున్న వాళ్ళందరికీ, ఎందుకంటే కొంత రిజర్వేషన్ ద్వారా ఫీజు లేకుండా వస్తారు, వాళ్ళకి మనం చేయాల్సింది లేదు, అవసరం లేదు. అట్లా కాకుండా ఫీజు కట్టాల్సి వచ్చినప్పుడు ఎంతో కొంత సహాయం చేస్తున్నా, అది ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా చేస్తూ ఈ నాగిరెడ్డిపల్లిలో ఉండే పిల్లలకు కానీ వాళ్ళకు కూడా సహాయం అందిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మూడో అంశం, అత్యంత కష్టమైన పని ఇవాళ వైద్యం. ఇవాళ ఏదన్నా చిన్న జబ్బు వస్తే హాస్పిటల్ పోతే రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు జ్వరం వస్తేనే అవుతుంది. చిన్నదేమన్నా ఆపరేషన్ అంటే యాభై వేలు నుంచి లక్ష రూపాయలు అవుతుంది. మనకు ఇక్కడ జనగామలో చేయగలిగే శక్తి ఉంటే, చేసే వాళ్ళు ఉంటే పర్వాలేదు. డబ్బు ఉన్నట్లయితే మామూలుగా ప్రైవేట్ హాస్పిటల్ పోతుంటే పెట్టుకోవచ్చు. డబ్బు లేకుండా ప్రభుత్వ హాస్పిటల్లో మీకు దొరకలేకపోతే ఆ వైద్యాన్ని నేను మాత్రం ఖచ్చితంగా మీకు చేపిస్తా, ఒక్క పైసా ఖర్చు లేకుండా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. పదహారు నెలలుగా చేపిస్తున్నా. ప్రతి నెల ఐదు వేల మందికి అది మందులైనా, ఆపరేషన్లైనా, పరీక్షలైనా ఉచితంగా చేపిస్తున్నా. నన్ను ఎన్నుకున్న ఐదు సంవత్సరాలు కూడా మొత్తం కూడా మన నాగిరెడ్డిపల్లె కాదు, బచ్చన్నపేట కాదు, జనగాం ప్రజలందరూ కూడా అది కొనసాగిస్తా, అది ఎంత ఖర్చు అయినా భరిస్తా అని చెప్పి కూడా మీకు నేను తెలియజేస్తున్నా. నాలుగో అంశం, సమాజంలో ఇప్పటికి కూడా ఏ ఊరికి పోయినా నాగిరెడ్డిపల్లి చౌరస్తాకు వచ్చి ఈ ఊర్లో పేదవాళ్ళు ఎవరు అంటే ఏమని చెప్తారు? ఖచ్చితంగా మాలవాడ కానీ మాదిగవాడే తప్ప ఇంకోటి కాదు. బచ్చన్నపేట పోయినా అదే, పడమటి కేశవాపూర్ పోయినా అదే, ఉత్తరప్రదేశ్ పోయినా అదే, ఆంధ్రప్రదేశ్ పోయినా అదే, ఎక్కడికైనా పోండి. ఈ భారతదేశంలో ఇప్పటికి కూడా ఒక గ్రామానికి పోయి ఆ గ్రామంలో నిలబడి ఈ ఊర్లో పేదవాళ్ళు ఎవరు ఉన్నారు, ఎక్కడున్నారు అంటే ఆ కాలనీ చూపిస్తారు, దూరంగా ఉన్నారు చెప్తారు తప్ప మరొకటి కాదు. అంబేద్కర్ గారి రిజర్వేషన్ల వల్ల కొంత చదువుకోవడం, కొన్ని ఉద్యోగాలు రావడం కొంత చేశారు. కానీ ఇప్పటికీ ఈ దేశంలో అత్యంత అణగారిన వాళ్ళు, అత్యంత పేదవాళ్ళు, అత్యంత బాధితులు, అత్యంత పీడితులు ఎవరంటే ఖచ్చితంగా మాల మాదిగ ఎస్సీ తప్ప మరొకటి కాదు. అది నిర్వివాద అంశం. మేము కేసీఆర్ గారి దగ్గర ఉన్నప్పుడు చాలాసార్లు చెప్పేవారు, చాలాసార్లు డిస్కషన్ వచ్చింది. దళిత బంధు పెట్టినప్పుడు అన్నారు, ఎందుకండి మనిషికో లక్ష రూపాయలు ఇస్తే అందరికి వస్తాయి కదా, మీరేదో పది లక్షల రూపాయలు ఇస్తే ఎవరో ఒక కుటుంబం, రెండు రూపాయలు, రెండు కుటుంబాలు, మూడు కుటుంబాలు వస్తాయి, దానివల్ల మీకు ఏమొస్తుందని చెప్పి కూడా చాలామంది చెప్పారు. ఆయన చెప్పిండు, ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ఇస్తే అది వాళ్ళకి ఏమీ సరిపోకుండా దాని బ్యాంకు కొద్దిగా, మిగతాది కొద్దిగా, అక్కడ ఇక్కడ మొత్తం పోయి కమిషన్లు పోయి వాళ్ళకి ఏమీ మిగలదు. మళ్ళా వాళ్ళు మళ్ళీ అడగడానికి అని చెప్పేసి వస్తారు తప్ప ఒక జీవితం, ఒక కుటుంబం సెటిల్ కాదు. కాబట్టి ఒక పది లక్షలు ఉంటే కనీసం భార్యాభర్త ఒకరినో ఇద్దరినో పెట్టుకుని ఏదో చేసే కార్యక్రమం, ఒక వెహికల్ తీసుకోవచ్చు, ఒక మిగతా ఒక ఐదారు మంది కలిసి ఏదైనా చిన్నది పెట్టుకోవచ్చు, కనీసం ఒక పది బర్రెలు కొనుక్కోవడానికి కావాల్సింది కావచ్చు. కాబట్టి దీని ద్వారానే కొంతమంది కొన్ని కుటుంబాలు ఒక మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అయితే ఆ ఊర్లో ఉండే కుటుంబాలన్నీ పైకి వస్తాయి అనే మంచి ఉద్దేశంతోనే దళిత బంధాన్ని పెట్టడం జరిగింది. దురదృష్టవశాత్తు అది పూర్తిగా కంప్లీట్ కాలే, కానీ నాకు నమ్మకం ఉన్నది కేసీఆర్ గారు అది వదిలిపెట్టారు. ఖచ్చితంగా ఈ తెలంగాణలో ఉండే, తెలంగాణ తెచ్చుకున్నదే తెలంగాణలో ఉండే ప్రజలందరికీ ఇక్కడున్న పైసలు అందరికీ కూడా చెందాలని. అందుకే చాలామంది అనుకున్నారు, ఏమున్నది పది లక్షలు తీసుకుపోయి మళ్ళీ ఎస్సీలకే ఇస్తున్నాడు, మాకేమి ఇస్తున్నాడని చెప్పి చాలామంది బాధపడ్డారు. చాలామంది అసహనంగా ఉన్నారు. నిన్న ఓట్లు వేసేటప్పుడు కూడా కొద్దిగంత వాళ్ళ ప్రభావం చూపించవచ్చు. కానీ నాకు నేను నమ్మింది కేసీఆర్ గారు నమ్మిన దాన్ని నేను ఆచరించేవాడిని కాబట్టి ఖచ్చితంగా దళితులందరూ రేపు పైకి రావాలంటే చదువుకున్న వాళ్ళు, ఉద్యోగం వచ్చిన వాళ్ళు, ఆ కుటుంబం వస్తే రావచ్చు. కానీ మిగతా వాళ్ళకి ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా సహాయం చేయాల్సిందే, అది పెద్ద ఎత్తున చేయాల్సిందే. ఆ కుటుంబాలు ఖచ్చితంగా మరలా పావర్టీ లోపలికి పోకుండా ఉండాలంటే పది లక్షల కంటే ఇంకా ఎక్కువ సహాయం చేస్తేనే ఆ కుటుంబాలు ఖచ్చితంగా పైకి వస్తాయి. అట్లీస్ట్ అంతన్నా చేయాలని చెప్పేసి దాంట్లో నేను నమ్మిన వాడిని. మరలా ప్రభుత్వం వస్తే మాత్రం ఖచ్చితంగా అది కొనసాగించాలని కోరే దాంట్లో నేను ముందుంటా. కాబట్టి ఎవరికి ఇష్టం ఉన్నా లేకున్నా వాళ్ళందరి కష్టమైనా అది మాత్రం ఈ ఊర్లో ఈ దేశంలో ఇప్పటికీ పీడితులు వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకి చెందాలి, చెందా చెందించాల్సిన అవసరం ప్రభుత్వాల మీద ఉంటుంది, ఎమ్మెల్యేల మీద ఉంటుంది, పాలకుల మీద ఉంటుంది అని చెప్పి నేను భావిస్తున్నా. రెండో అంశం, ఇవాళ మనకు చదివే ఆయుధం అని చెప్తున్నాం. మరి ఆ చదువుకోవడానికే ఇవాళ గురుకులాలు పెట్టుకున్నాం. ఇలా వెయ్యి గురుకులాలలో మన పిల్లలు ఇంతకుముందు ఎలా చదువుకున్నారు, ఇప్పుడు ఎలా చదువుకున్నారు. ఒక పూర్ణ కావచ్చు, అనేక మందికి ఇవాళ ఎంబీబీఎస్ సీట్లు ఎట్లా వస్తున్నాయి, అనేక మందికి ఇవాళ క్రీడల్లో ఏ విధంగా ప్రాముఖ్యత వస్తున్నారు, ఏ విధంగా యూపీఎస్సీ ఎగ్జామ్స్ కొడతా ఉన్నారు, ఐఐటిలో ఎట్లా వస్తున్నారు అంటే ఈ గురుకులాలలో మనం చదివించే వాటికనే ఆ గురుకులాల్లో ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మైనార్టీ చాలా మంది అన్నారు ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీకి ఎందుకు అన్ని కలిపి పెడతామని. అన్ని కలిపి పెట్టడానికి అందరికీ కొంత ఎంతో కొంత చెందుతుంది, కొంత ఉన్నది కాబట్టి ఏమీ లేని లేని వాళ్ళ కోసమే ఖచ్చితంగా కావాలనే ఉద్దేశంతోనే అది రెండు వందల యాభై మూడు వందలు ఉంటే ఇవాళ వెయ్యి పైన గురుకులాలు పెట్టుకుంది. ఈ అణగారిన శక్తులు ఖచ్చితంగా వాళ్ళకి లాభం జరగాలి, ఆ పిల్లలు చదువుకోవాలి, ఆ పిల్లలు ఆ కుటుంబాలు సెటిల్ కావాలనే ఉద్దేశంతోనే ఆనాడు కేసీఆర్ గారు పెట్టింది. మూడో అంశం, ఇవాళ బయటికి పోవడానికి కూడా ఐదు లక్షలు పది లక్షలు మాత్రమే ఉండే. ఆనాడు అంబేద్కర్ గారు బయటికి పోవడానికి ఎంత కష్టపడ్డారో వీళ్ళందరూ చెప్పారు. మరి ఇవాళ మన పిల్లలు బయటికి పోవాలంటే కనీసం ఒక ఇరవై లక్షలు ఈ ప్రభుత్వాలు సహకారం చేయకపోతే, ఇలా మీరు అమెరికా పోతే అమెరికా పోయిన వాళ్ళ మొత్తం కూడా నైంటీ పర్సెంటేజ్ తీసుకుంటే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అగ్రవర్ణాలే ఉంటారు. నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఈ ప్రాంతంలో ఉన్నట్లయితే రెడ్డీస్ కావచ్చు, వెల్మాస్ కావచ్చు, లేకపోతే మిగతా అగ్రవర్ణాలు కావచ్చు, కొద్దిమంది బీసీలు కావచ్చు. ఎంతమంది ఎస్సీలు బయటికి పోయినారో మీరు చూడండి. మరి వాళ్ళ కోసమే కదా ఇవాళ అంబేద్కర్ స్కాలర్షిప్ ఇరవై లక్షలు పెడితే చాలామంది ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కూడా మన పిల్లలు అక్కడ పోతే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఉన్నారు. అంటే ఇటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తేనే ఆ జాతిని పూర్తిగా పైకి తీసుకురావచ్చు అని చెప్పేసి అంబేద్కర్ ఓవర్షిప్ స్కాలర్షిప్ పెట్టుకున్నాం. చివరిగా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నున్నా కూడా ఇలా అంబేద్కర్ గారిని చాలా మంది గొప్పగా చెప్తున్నారు. ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఇన్ని ప్రభుత్వాలు ఇన్ని పార్టీలు వచ్చినా ఎవరన్నా ఒక్క ఒక్క పార్టీ కానీ ఆ యొక్క పాలనా యంత్రాంగానికి సెక్రటేరియట్కి ఎవరన్నా అంబేద్కర్ గారి పేరు పెట్టారా? ఎవరన్నా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మేము అడుగుతున్నాం, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కొత్తగా ఏర్పడిన రాష్ట్రం ఆ అంబేద్కర్ మహర్షి మహనీయుడి వల్లనే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ ఉద్యమానికి ఏ విధంగా కేసీఆర్ గారు ఊపునిచ్చిండ్రో తెలంగాణ ఉద్యమానికి ఒక భూమికి ఏర్పడటానికి ఆ రాజ్యాంగం ఆ రాజ్యాంగం ఏర్పరిచింది. వారు చిన్న రాష్ట్రాలు ఉండాలని చెప్పి చెప్పింది కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ బ్రహ్మాండంగా కట్టుకున్న సెక్రటేరియట్కి మన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టుకున్నది కూడా గత ప్రభుత్వం కేసీఆర్ గారే. ఇది వాస్తవం, అందరికీ తెలిసిందే. మస్తుగా చెప్తుంటారు ఒక విగ్రహం పెట్టుకోవాలంటే నాలుగు సంవత్సరాలు అయిందని చెప్పేసి మా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకా తమ్ముళ్ళందరూ కష్టపడితే ఇప్పుడు పెట్టుకున్నామని. మరి దేశంలో ఎంత ఇంత ఎత్తు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఎక్కడ ఎవరు పెట్టలే.
వందల కోట్ల రూపాయలైనా ఆ మహనీయుని విగ్రహం ఖచ్చితంగా ఉండాలని కేసీఆర్ గారు నమ్మింది కాబట్టి ఆ నమ్మింది ఆచరించిండ్రు. దాన్నే ఇవాళ ఇక్కడ హైదరాబాద్ నడిబొడ్డులో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆ మహనీయుని స్ఫూర్తి కొనసాగాలనే ఉద్దేశంతో నిజంగా ఆచరించే వాళ్ళం కాబట్టి కేసీఆర్ గారు అది పెట్టారు. మీరు కూడా చూస్తుంటారు, ఒక్కొక్క దగ్గర ఒకటి పోతే స్ఫూర్తి చెందుతుంటాం. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఊరికనే ఏదో మాటలు మాట్లాడి చెక్కలు గింతలు పెట్టి మంచిగా మంచిగా మాట్లాడి మంచిగా చెప్పడం కాదు. ఖచ్చితంగా అనేక అంశాల్లో గత ప్రభుత్వంలో తెలంగాణ తెచ్చిన తర్వాత కేసీఆర్ గారు కొన్నింటిని ఆచరించినాం, కొన్ని సక్సెస్ అయినాం, కొన్ని మధ్యవర్గంలో ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ యొక్క జాతికి ఉపయోగపడాలంటే ఇవన్నీ కూడా ఇటువంటి ఇంకా బెటర్గా రావాలని చెప్పి నేను భావిస్తూ వారిని ఖచ్చితంగా వారి యొక్క జయంతి రోజున ఇంత మంచి కార్యక్రమం చేసిన నాగిరెడ్డిపల్లి గ్రామస్తులకు, యువకులకు మరొకరిసారి శుభాభినందన తెలియజేస్తూ మీ మీరు ఆశీర్వదించిన బిడ్డగా మీరు ఏ కష్టం ఉన్నా ఏ నష్టపడుతున్నా ఖచ్చితంగా నా దగ్గరికి రండి, లేదా నన్ను పిలుచుకోండి, నాకు వీలైంది మీ గ్రామానికి ఖచ్చితంగా ఈ మండలానికి తప్పనిసరిగా చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి రమణన్న శశిధర్ ప్రతిసారి చెప్తుంటారు ఏదున్నా కూడా నాగిరెడ్డిది పల్లిది అక్కడ దాకా ఇక్కడ దాకా రాకముందే ఈ గ్రామస్తుల యొక్క పనులను కూడా చెప్తా ఉంటారు. సర్పంచ్గా తాను కూడా సర్పంచ్లకు ఇబ్బందులు అవుతుంటే కూడా నాగిరెడ్డి పేర్లు అసెంబ్లీలో చెప్పిన, అదేవిధంగా రమణారెడ్డి గారు కూడా ఉద్యమకారుడిగా ఉండి బ్రహ్మాండంగా ఇవాళ అనేక సమస్యలు కూడా నా ముందు తీసుకొస్తున్నారు. కాబట్టి నాగిరెడ్డిపల్లి సమస్యలు ఏదున్నా అది నా గ్రామ సమస్యలానే భావిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, తమ్ముళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి అవకాశం ఇచ్చిండ్రు. ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, జై భీమ్.